చనిపోయిన ఫ్యామిలీ ఉన్నారు కదన్న, అలాంటి ఫ్యామిలీస్కి నువ్వేం చెప్పాలను?
చనిపోయిన ఫ్యామిలీకు నా సజెషన్ ఏంటంటే, మొదటి బెనిఫిట్స్ పోవడం కానీ, మొదటి రోజు సినిమా పోవడం కానీ ఇవన్నీ విరమించుకోవాలి. టీవీలలో ట్వంటీ ఫోర్ అవర్లు వస్తుంది. సోషల్ మీడియా పెరిగిన తర్వాత ఎక్కడ చూసినా కూడా ఏ సినిమా అయినా గంట సేపులో డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు. తొందరపడి వాళ్ళని లాభ లాభ పక్షంలో తీసుకెళ్ళి సినిమాలు బాగా హిట్ కావాలని మన పైసలే పోగొట్టుకుంటున్నాం.
పిల్లలని తీసుకుపోవడం తప్పు కదా.
దయచేసి తెలంగాణ ప్రజలారా, మీరు ఒకటి రెండు రోజులు ఆగండి. తొందరపడి సినిమాలు పోయి ప్రాణాలు తెచ్చుకోకండి. లాభపడేది వాళ్ళే, ఎవ్రీథింగ్ వాళ్ళే లాభపడుతున్నారు, లాస్ అయితే మనమే. ఒక్కొక్క టికెట్ మూడు మూడు వేల రూపాయలు అమ్ముకుంటున్నారంటే కంప్లీట్ బ్లాక్ షో అయిపోయింది. ప్రతి ఆంధ్ర సినిమా బ్లాక్ థియేటర్లో బ్లాక్ టికెట్ మనం కొనుక్కొని పోయినట్టు అఫీషియల్గా చేస్తున్నారు. గవర్నమెంట్ను ముందు పెట్టుకొని బ్యాక్ డోర్ నుంచి బెనిఫిట్ షోలకు మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు సినిమా టికెట్లు పెంచుకోవడం ఇవన్నీ ఎంత నేరం అంటే క్రిమినల్ కేసు లాంటిదే. దయచేసి మీరు ఈ మూడు నాలుగు రోజులు పోకండి. అంత చూడాలనిపించినప్పుడు నార్మల్ రోజులలో పోయి సినిమా చూడండి, కానీ అంత అత్యవసరంగా వెళ్ళి ప్రాణాలు తెగించుకోకండి, వాళ్ళకి ఎంకరేజ్ చేయకండి. హీరోలు ఎవరు లేరు అక్కడ, అందరు యాక్టర్లే. ప్రతి ఒక్కడు బిహేవియర్ చేస్తున్నాడు హీరో హీరో అని. ఆ హీరో ఎవరు లేరు, అంతా యాక్టర్లే. కాబట్టి మీరంతా గమనించగలరని కోరుతున్నా.